హాయ్ అండి, hello, welcome to Aruna sari collection అండి. ఈరోజైతే శారీస్ చూపిస్తా. కొన్ని చాలా ఉన్నాయి కానీ కొన్ని మాత్రం చూపిస్తానండి. శారీస్ తీసుకొస్తా. గంగా జమున శారీస్ అండి. క్యాట్లాగ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇది మొత్తం క్యాట్లాగ్. పళ్ళు వచ్చేసి ఇట్లా ఉంటుంది. నేను ఈ ఒక చీర కూడా ఓపెన్ చేసి చూపిస్తా, కానీ ఇక్కడైతే క్లియర్గా కనిపిస్తుందని నేను మీకు ఇట్లా చూపిస్తున్నా. పళ్ళు పాట అయితే ఇట్లా ఉంటుంది. టెంపుల్ బార్డరు, మంచి జర్రీ వీవింగ్ అండి, జర్రీ అండి, అది ప్రింట్ కాదు, జర్రీ. చీర కూడా మొత్తం జర్రీ వీవింగ్ ఉంటుంది. స్మాల్ చెక్స్లో వచ్చేసింది. ప్రీమియం, ఇది ప్రీమియం క్వాలిటీ అండి. ఇందులో రెండు రకాలు ఉంటాయి, కానీ నేను మంచి క్వాలిటీ ఎంచుకున్న, ప్లస్ బార్డర్ కూడా బాగుంటుంది. గంగా జమున శారీస్. ఇప్పుడు శారీస్ చూద్దాం. ఇందులో సిక్స్ కలర్ అండి. ఇప్పుడు ఎల్లోకు రెడ్ కలర్ అంత వచ్చింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఎల్లోకు రాయల్ బ్లూ కలర్ అంచు వచ్చింది. మంచి టెంపుల్ బార్డర్ అండి. జర్రీ వీవింగ్స్, సన్న లైన్స్ ఉంటాయి చూడండి. శారీ వీవింగ్ మొత్తం జర్రీ లైన్స్, మధ్య మధ్యలో స్మాల్ బూటీస్ ఉన్నాయి. ఏంటిది? లోటస్, కమలం పువ్వు ఉన్నదండి, స్మాల్ బూటీస్. నేను మరొకసారి చెప్తున్నా, ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఇది ప్రీమియం క్వాలిటీ, మంచిది, జర్రీ గంగా జమున శారీస్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆన్లైన్ ట్రెండింగ్ కదండి. ఇప్పుడు మొత్తం ఆన్లైన్ మొత్తం ఇదే ట్రెండింగ్ అవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ అండ్ రెడ్ కలర్, బ్లాక్కు రెడ్ కలర్ సేమ్. ఇది కూడా మంచి అంచుకొచ్చేసి ఎలిఫెంట్స్ ఉన్నాయండి. ట్రీస్, ఎలిఫెంట్స్ ఉన్నాయి అంచుకు. సూపర్ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ. ఏది తీసుకున్నా కూడా క్వాలిటీ మంచిది తీసుకుంటా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది సీ గ్రీన్ కలర్కు మెంతి ఎల్లో టెంపుల్ బార్డర్ వచ్చింది. ఇది కృష్ణ బ్లూ అని కూడా అంటాం. మంచి సూపర్ ఉన్నాయండి కలర్స్ అన్నీ బాగున్నాయి. ఒకసారి చూసుకోండి. సీ గ్రీన్ కలర్కు మెంతి ఎల్లో బార్డర్ వచ్చేసింది. నెక్స్ట్ వన్ వచ్చేసి పర్పుల్ కలర్ టెంపుల్ బార్డర్ వచ్చింది. ఇది bottle green colour, bottle green colour అంచు బార్డర్ వచ్చింది. టెంపుల్ డిజైన్ ఏమో పర్పుల్ కలర్ వచ్చింది. సూపర్ ఉందండి అసలు, ఎంత రాయల్గా ఉంటుందో ఈ గద్వాల శారీస్. సూపర్ ఉన్నాయండి అసలు శారీస్ అయితే ఎంత బాగున్నాయి చూడండి. క్వాలిటీ అయినా డిజైన్ అయినా ఆసమ్ అసలు. ఎంత రాయల్ లుక్ ఉంటుందో, ఎంత రిచ్నెస్ ఉంటుందో ఇది కట్టుకుంటే మనం పెళ్ళిళ్ళకి కూడా వెళ్ళొచ్చు. బట్ ఇప్పుడు బతుకమ్మ సీజన్ కదా, బతుకమ్మకైనా పెళ్ళిళ్ళకైనా ఎక్కడికైనా సూపర్ మంచి రాయల్ లుక్, డిగ్నిఫైడ్గా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ వన్ వచ్చేసి రామా గ్రీన్. రామా గ్రీన్ కలర్కు రెడ్ కలరు టెంపుల్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి రామా గ్రీన్, దీనికి వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ వచ్చేసింది. అబ్బా ఎంత బాగున్నాయండి శారీస్ అయితే అసలు చాలా చాలా బాగున్నాయి. ఎంత లుకింగ్ అయితే అసలు ఎంత రిచ్నెస్ ఉందో అసలు. మీ ఈ శారీ కట్టుకొని పెళ్ళికి వెళ్ళినా సత్యనా ఇవి ఎక్కువ మనం పూజలకు ఉపయోగించుకోవచ్చు అండి. మనం ఎక్కడన్నా యాత్రలో దేవుడి దగ్గరికి వెళ్ళినా, సత్యనారాయణ వ్రతాలు చేసుకున్నా, ఎక్కడన్నా దేవుడికి రిలేటివ్గా ఉన్న ఏ ఫంక్షన్లోకి వెళ్ళినా కూడా సూపర్ ఉంటుందండి అసలు. ఎంత రాయల్ లుక్, ఎంత రిచ్నెస్, కట్టుకుంటే మాత్రం అసలు ఎంత డిగ్నిఫైడ్గా ఉంటుందంటే. ఒక్కటి మాత్రం ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
బ్లౌజ్ చెప్పలే కదా మీకు ఇంతసేపు. చూడండి ఎంత బ్లౌజు, కలంకారీ బ్లౌజ్ వచ్చింది, ఎలిఫెంటు ఎంత క్లాసీ బ్లౌజ్ వచ్చింది చూడండి. లుకింగ్ అయితే ఎంత క్లాస్ ఉందో చూడండి మీరు. చాలా చాలా లిటరలీ నేను చెప్తున్నా కదా, సూపర్ ఉన్నాయండి శారీస్ మాత్రం. అసలు ఫ్యాబ్రిక్ అయినా సూపర్ అసలు. విస్కో డోలా సిల్క్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ మాత్రం మంచి స్మూత్నెస్ కానీ చూడండి మీరు ఎంత స్మూత్గా ఉందో. మనకు ఫ్లిప్స్ అయితే ఎట్లా వేస్తే అట్లా ఉంటాయండి. చీర మనం ఎట్లా చెప్తే అట్లా ఉంటుంది. మనం ఎట్లా పైట వేస్తే అట్లా ఉంటుంది. ఫ్లిప్స్ అయినా కొంగు అయినా ఏదైనా, ఎందుకంటే ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంది కాబట్టి చాలా బాగుంది. చూసిరు కదా, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చేసింది. నెక్స్ట్ పళ్ళు పాటు చూపిద్దాం. ఇది బ్యాక్ సైడ్ శారీకి బ్లాక్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ పళ్ళు పాటు వచ్చేసి చూడండి, పళ్ళు పాటు వచ్చేసి ఇట్లా ఉంది. వైట్ కాదండి, క్రీమ్ కలర్ అండి శారీ. శారీ కలర్ వచ్చేసి క్రీమ్ కలర్. పళ్ళు వచ్చేసి ఇక చూడండి టెంపుల్. మన అంచు అయితే అంచు ఏ డిజైన్లో వచ్చిందో పళ్ళు కూడా అదే డిజైన్లో వచ్చింది. మంచి టెంపుల్ బార్డర్. మళ్ళీ కిందికి ఇట్లా లైన్స్ వచ్చేసి వచ్చేసి పళ్ళు మీద కూడా స్మాల్ స్మాల్ లోటస్ ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. ఎంత క్లాసీ లుక్ ఉందో చూడండి. అసలు బ్లౌజ్ అయితే అసలు ఎవరైనా వేర్ చేయొచ్చు అండి. అసలు ఏజ్ లిమిట్ అనేది లేనే లేదు. బ్లౌజ్ కూడా ఎంత క్లాస్గా వచ్చిందో మీరే చూసిర్రు ఇప్పుడు. చూసిర్రు కదా ఆల్ కలర్స్. ఇందులో అయితే సిక్స్ కలర్స్ ఉంటాయండి. సిక్స్ కలర్స్లో చూసిర్రు కదా, ఇవి శారీస్ అండి, గంగా జమున శారీస్. మీకు ఎవరికన్నా ఈ శారీస్ కావాలంటే మాత్రం నేను ఈ స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తే ఆ వాట్సాప్ నెంబర్కి వచ్చే మెసేజ్ చేస్తే నేను ఈ శారీ రేటు కావాలని ఇంట్రెస్ట్ మీకుంటే దానికి మెసేజ్ చేయండి, అప్పుడు రేటు చెప్తా. ఓకేనా అండి?
నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంత మంచి శారీస్ మీరు ఈ బతుకమ్మకు, దసరాకు కట్టుకొని ఎంతో రాయల్ లుక్తో కనపడాలని ఆశిస్తూ, ఓకేనా? నచ్చితే మాత్రం తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. ఒకవేళ మీకు అందదనుకుంటే రాపిడో ద్వారా కూడా పంపడానికి ట్రై చేస్తా. ప్లస్ ఇంకోటి ఏంటంటే, బటర్ఫ్లై శారీస్ ఉన్నాయని అడుగుతున్నారు కదా, లేవండి. బటర్ఫ్లై శారీస్ మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఒక్కటి కనీసం నేను ఉంచుకుందామన్నా లేవు, అన్నీ అయిపోయినాయి. దాని గురించి మాత్రం మెసేజ్ చేయొద్దు, ఓకేనా అండి? నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, మీ చుట్టాలందరికీ ఇంత మంచి శారీస్ని షేర్ చేసి ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి, ఓకేనా? చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయినా రేట్ అయినా అన్నీ మీ బడ్జెట్లోనే ఉంటాయి. రేటు తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా? బాయ్ అండి. తప్పకుండా కొత్త వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చి ఈ చీరలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.